వీడియోలో పడుతున్నాయి.
పారదేలే.
పారని
పారానికి వరకు
సార్.
కొద్దిగా ఆగు.
తొక్కద్దు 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 అలుగుతుంది అలుగుతుంది,
తొక్కద్దా? తొక్కితే గట్టిగా అవుతుంది, తొక్కితేనే గట్టిగా అవుతుంది. తొక్కదా?
గట్టి పడుతుంది. చాలు సార్.
చాలు, తీసుకోవాలి. పోయి మొత్తం పోసాయి, మొత్తం పోయి.
పోయి పోయి మొత్తం పోయి, మొత్తం పోయి, మొత్తం పోయి.
రైట్,
వర్మి కంపోస్ట్ చేసుకో, వర్మి కంపోస్ట్.
కొంచెం వర్మి కాంపోస్ట్ తర్వాత
అలానే ఇంకోటి నెక్స్ట్ ఇంకోటి పోయి పోయి.
ఇప్పుడు అది వేరే రకం ఉన్నది, ఇది వేరే రకం ఉన్నట్టున్నది, ఇది వేరే రకం, అది వేరే రకం.
అన్ని జాతులు సార్, మొత్తం ఇండియాలో ఉన్న జాతులు అన్ని.
రండి సార్, పీపీ గారు రండి.
హర్షం
మా డి గారు
రండి దిగండి.
కొట్టారా?
అయిపోయింది అంటే ఇప్పుడే వాతేసాయి సార్.
చక్కగా చేయాలి.
కొంచెం మట్టి పోయింది పారేది బాబు సీను.
ఆరు నెలలు అయితే ఏ పాప ఇంటికి పోయా.
పారా పారా ఆయన గుంజుతాడు సార్. సార్
ఇక ఊరి
సార్ ఇక్కడ వరకు కాలు కాదు.
బాగా తాగు.
పోపిత్తలేవు మట్టి పోపి
ఇంకొంచెం ఇంకొంచెం
ఏ అన్న
కొంచెం
సరిపోతుంది. మొత్తం గుంజ ఏం కదా,
నీళ్ళు పట్టిన మళ్ళీ అలుగుతుంది స్వామి, అలుగుతుంది అది.
నీళ్ళు పట్టినాక గుంగుతుంది. చెట్టు అనేది చెట్టు అనేది తొక్కితే చక్కగా పోతుంది, లేకుంటే అటు ఇటు అంకర్ అవుతుంది.
ఇది అంటే
అది కాదు, ఇంతమంది ఉన్నారు మీరు అదొకటి పెట్టేయలేరా?
మళ్ళీ అన్ని చేసినా వేస్ట్
ఇంతమంది ఉన్నారు కదా, అదొకటి పెట్టేయలేరా అన్నారు.
సార్. సివిల్ రేపు క్యాటిల్ గార్డ్ పెట్టాలి సార్. మన డోర్ ఇంతకుముందు చాలా
ఇంతకుముందు నాకు కాల్ చేసిండు, సర్కిల్ ఆఫీస్ ఉన్నా అన్నాడు. సర్కిల్ ఆఫీస్ ఉంటే సార్ అందరు ఇక్కడికి వచ్చింది, డిఈటీ గారు ఎస్సీఆర్ ఇక్కడికి వచ్చింది. నేను ఎక్కడ కూర్చున్నాడు?
సార్ పబ్లిక్ ప్రాసిక్యూటర్
అన్న ఇగో అట్లే ఇగో
ఆయనకి ఏమో రాకముందు నేను ఏఈని, ఆయనకి ఏమో రాకముందు నేను ఏఈని, సీఎం అయిపోయింది, నేను
మళ్ళీ గట్టిగా ఏంటండి
ప్రయారిటీ ఇచ్చినట్టు
ఆ లైన్ వాళ్ళకి చెప్పింది ఫస్ట్.
నిమ్మ చెట్లు పెట్టియండి, వాళ్ళకి ప్రయారిటీ లైన్ కింద చిన్నవి పెట్టుర్రి.
దా.
సంస్థకు నేనెంతో రుణపడి ఉన్నాను. కనుక ఈ సంస్థ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా నిర్విరామంగా ప్రమాద నివారణకు తప్పనిసరిగా సేఫ్టీ బెల్ట్, ఎర్త్ రాడ్ మరియు హెల్మెట్ ధరించి లైనులో విద్యుత్ ప్రవహించుట లేదని ఖచ్చితంగా నిర్ధారణ చేసుకునేందుకు తూచా తప్పకుండా లైన్ను ఎర్తింగ్ చేయుదునని.
ప్రజలకు భద్రత చేకూరేలా విధి నిర్వహణలో భద్రతా నిబంధన ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఆవరణలో మన ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం పెట్టారు. అందరూ కూడా ఇది ఇలా చేయడం చాలా మంచిది. మనకు వీళ్ళు స్టాఫ్ అందరిని ఇనిషియేట్ చేసుకొని చేసిన వాళ్ళందరికీ స్పెషల్గా అభినందిస్తున్నాను.
మరి చెట్లు పెట్టే కార్యక్రమంలో చెట్లు ఎంత ముఖ్యమో అనేది మనకు తెలుసు. మరి అంతేకాకుండా అన్ని పండ్ల చెట్లు పెట్టే పెట్టినాము. ఎందుకంటే మనం బయట కొనుక్కోకుండా మనమే ఇక్కడనే కాసిన కాయలను మనం తెంపుకొని మనం చేసుకోవచ్చు. మరి అదేవిధంగా ఇది ఒక్క ఎత్తు అయితే మరి అక్కడ క్యాటిల్ గార్డ్ అనేది ఇంతకుముందు దాదాపుగా ఒక ఇది ఐదోసారి అనుకుంటా ఈ చెట్లు పెట్టే కార్యక్రమం. కానీ ఈ గోదలు మేకలు వచ్చి అన్ని మేసే క్యాటిల్ గార్డ్ కనుక మనం పెట్టినట్టయితే ఈ పెట్టిన చెట్లు మరి ఎంత కాస్ట్లీ చెట్లు, ఎందుకంటే బాగా పెట్టుబడి పెట్టి అన్ని కొనుక్కొచ్చినాయి, వాటికి తీసుకున్నాయి కావు. మరి ఆ క్యాటిల్ గార్డు మీరు అతి త్వరలో అది పెట్టిస్తే కనుక ఈ చెట్లన్నీ ఆగుతాయి సార్, మీ పేరు ఉంటుంది.
ఉద్దేశం నేను ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అయింది. ఏదైనా ఒక చెట్టు పెట్టి కొన్ని రోజులు దీన్ని మంచిగా పోషించి పెద్ద చేయాలి, మన ఇక్కడికి వెళ్ళిపోయినా కానీ చెట్టు పెట్టామంటే ఒక పేరు ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో నాకెందుకో మొన్న నైట్ కలలు అనిపించింది. పెడదామని ఉద్దేశం కొద్దీ మొన్న భద్రన్న మేము చెట్లు కొనుక్కొచ్చినాం. కొనుకొచ్చి గౌరవ పెద్దలకు సార్ చెట్టు పెట్టడానికి రావాలని చెప్పేసినాం. వచ్చిర్రు, సంతోషం, చెట్టు కూడా పెట్టేసినాం. ఈ చెట్టు కూడా పోషించే బాధ్యత కూడా మాదే. డి గారు పదే పదే చెప్తున్నారు పెట్టుడు ముఖ్యం కాదు, వాళ్ళు వాటిని పోషించడం కూడా ముఖ్యం అంటే సరే సరే అని ఆ బాధ్యత మేము తీసుకుంటున్నాం. కాకపోతే పెద్ద బాధ్యత ఏంటంటే సార్, మాకు క్యాటిల్ గార్డ్ అనేది ఆ గేట్ ముందు పెట్టేస్తే కానీ ఒక్క ఆవు కూడా రాదు. ఆ వచ్చడానికి భయపడతాయి. చెట్లు కూడా మేము రక్షించినట్టు అవుతాం, చెట్లు కరెక్ట్ ఉంటాయి. ఫస్ట్ మీరు ఆ క్యాటిల్ గార్డ్ అయితే ఏర్పాటు చేయండి.